మీరు నాదర్గుల్లో బడ్జెట్ హౌస్ చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమే అండి. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పవన్ కుమార్ రేకు. ఈ రోజు మనం ఎయిటీన్ ఇంటూ సిక్స్టీ డైమెన్షన్స్లో ఉన్న వెస్ట్ ఫేసింగ్ హౌస్ తీసుకురావడం జరిగిందండి. ఇది ఇండిపెండెంట్ హౌస్ అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా కట్టారు. అండ్ అప్ టు మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఈజీగా బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ప్లేస్. ఓకే, ఒక చిన్న కార్ అయితే పార్క్ చేసుకునే విధంగా ఉంది. మొత్తం నూట పద్నాలుగు గజాల్లో కట్టిన హౌస్ అండి. అంటే వన్ ఫోర్టీన్ స్క్వేర్ యార్డ్స్లో కట్టారండి. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. హాల్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగింది బిల్డర్. మీకు డైరెక్ట్గా బిల్డర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి. మధ్యలో ఏజెంట్స్ అనే వాళ్ళు ఎవరు ఉండరు. మీ నుండి మేము కోరుకునేది జస్ట్ ఒక సబ్స్క్రైబ్, లైక్ అండ్ కమెంట్ మాత్రమే అండి. దయచేసి మీకు ఇల్లు ఏ ఏరియాలో కావాలో కమెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో చూస్తున్న వాళ్ళు ఫాలో చేయండి అండ్ ఫేస్బుక్లో చూస్తున్న వాళ్ళు ఫాలో చేయండి. ఇక యూట్యూబ్లో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మీరు ఇటు యూట్యూబ్ అయినా కానివ్వండి, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అయినా కానివ్వండి, ఫాలో ఇంకా సబ్స్క్రైబ్ చేస్తేనే మా వీడియోస్ మీకు వస్తాయి. ఇంటి డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. ఎయిటీన్ ఇంటూ సిక్స్టీ డైమెన్షన్స్లో ఉంది. వన్ ఫోర్టీన్ స్క్వేర్ యార్డ్స్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇక సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగింది. ఇక నెగోషియేషన్ వీటన్ని గురించి మీరు డైరెక్ట్గా ఓనర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, బిల్డర్ నెంబర్. డైరెక్ట్గా మీరు బిల్డర్ని కాంటాక్ట్ చేయండి. ఇల్లు అయితే చాలా బాగా కట్టారండి. మంచి మెటీరియల్ యూజ్ చేసి కట్టడం జరిగింది. Thank you for watching this video.